నమస్తే, welcome to our channel. నరాల వీక్నెస్, వెన్నుపూస సమస్యలతో బాధపడుతున్నారా? అయితే వీటికి సలహాలు సూచనలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు జెమ్కేర్ పౌలమి హాస్పిటల్ నుంచి న్యూరో స్పెషలిస్ట్ DrAkshaySingh గారు ఉన్నారు. Hello doctor. Doctor గారు, neurology కి న్యూరోసర్జన్కి డిఫరెన్సెస్ ఏంటంటారు?
సో neurology అండ్ న్యూరోసర్జరీ రెండు నరం సంబంధం ట్రీట్మెంట్సే ఇస్తాం. బట్ ఏమంటే neurology లో వాళ్ళు మెయిన్గా మెడిసిన్స్ ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అండ్ న్యూరోసర్జరీలో మేము మెడిసిన్స్ను ఇస్తాము అండ్ ఆపరేషన్స్లు మేము చేస్తాము. సో అది మెయిన్ డిఫరెన్స్. న్యూరోసర్జరీలో మేము ఆపరేషన్స్ను చేస్తాము అండ్ neurology లో ఓన్లీ మెడిసిన్స్ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తారు.
నరాల వీక్నెస్ వచ్చింది అనగానే కొంతమందికి సడన్గా పక్షవాతాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా, దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
సో పక్షవాతంకి మెయిన్ రీజన్ ఏమంటే బీపీ వల్ల రావచ్చు. సో బీపీ సడన్గా పెరిగితే, వాళ్ళు కరెక్ట్గా మెడిసిన్స్ తీసుకోలేకపోతే, సడన్గా బీపీ పెరిగితే దానివల్ల బ్లీడింగ్ అయిపోవచ్చు, లేకపోతే ఆ రక్తంనాళ బ్లాక్ అయిపోవచ్చు. దీనివల్ల పక్షవాతం సడన్గా వస్తుంది. ఇంకోటి ఏమంటే వయసు వల్లను అథిరోస్క్లెరోసిస్ అంటాము, అంటే రక్తంనాళ లోపల ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంది, దానివల్లను ఆ రక్తంనాళ బ్లాక్ అయిపోవచ్చు. ఇప్పుడు మా హార్ట్కి ఎట్లా హార్ట్ అటాక్ వస్తుంది, అలానే బ్రెయిన్లోనూ ఆ రక్తంనాళ బ్లాక్ అయ్యి దానికి మేము brain స్ట్రోక్ అంటాం.
డాక్టర్ గారు, కొంతమంది బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది అంటారు కదా, దీనివల్ల నరాలు వీక్ అయిపోతాయి అంటారు, దీనికి రీజన్స్ ఏంటి?
సో అదే ఇప్పుడు brain క్లాట్ అయితే మోస్ట్ కామన్లీ ఇప్పుడు బీపీ వల్లను అవ్వచ్చు. సో బీపీ సడన్గా పెరిగితే అప్పుడు బ్లీడింగ్ అవుతుంది బ్రెయిన్లో. ఆ బ్లీడింగ్ అయితే brain లోపల ఆ బ్లీడింగ్ వల్ల నరం అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. ఇంతకు ముందు నేను మీకు చెప్పాను కదా కి ఇవన్నీ కంట్రోల్, మా చెయ్యి కాలు ఇవన్నీ కంట్రోల్ brain నుంచి వస్తుంది. సో అక్కడ బై ఛాన్స్ బ్లడ్ క్లాట్ అయిపోతే, సో ఆ జాగాలో బ్లడ్ క్లాట్ అయితే నరం అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. సో దానివల్ల పక్షవాతం రావు.
ఇప్పుడు బ్రెయిన్లో వాపు వచ్చిందన్నారు, వస్తే సో అండ్ సో ట్రీట్మెంట్ చేస్తామన్నారు కదా, నార్మల్గా ఏదైనా ఇంజురీస్ అయినప్పుడే ఇలాంటివి జరుగుతాయా, లేకపోతే నార్మల్ పీపుల్లో కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుందా?
సో నార్మల్ పీపుల్ ఇప్పుడు ఇంజరీస్ లేకపోతే బ్రెయిన్లో వాపు రావాలంటే మోస్ట్ కామన్లీ ఇది brain ట్యూమర్స్ ఏమైనా ఉండొచ్చు, లేకపోతే ఫిట్స్ తర్వాతను కొద్దిగా కొన్నిసార్లు అట్లా వాపు రావచ్చు. బట్ మామూలుగా నార్మల్ ఇండివిజువల్ పేషెంట్స్లో అట్లా ఉండదు.
వెన్నుపూస సమస్యలు ఎందుకు వస్తాయి?
సో వెనుపూస సమస్య అంటే ఇప్పుడు మా వెనుపూస మా బ్రెయిన్కి అండ్ బాడీకి కనెక్షన్ ఉంటుంది. సో మా వెనుపూస నుంచి అంతా నరం సప్లై చేస్తుంది మా చెయ్యి, కాలుకి అండ్ బాడీకి. సో ఇప్పుడు మా వెనుపూస మా మెడ భాగం నుంచి నడం భాగం వరకు ఉంటుంది.
ఇప్పుడు దీనికి చాలా వెనుపూస ప్రాబ్లమ్స్ రావడానికి కారణం చాలా ఉన్నాయి. ఇప్పుడు సడన్గా వాళ్ళు బరువు లేపితే, లేకపోతే బైక్స్లో ఆటోస్లో ఎక్కువ నడిపితే, లేకపోతే వయసు వల్లను బొక్కలు డ్యామేజ్ అయిపోవచ్చు, దాంట్లో లిగమెంట్స్ ఇవన్నీ ఉంటుంది, దానివల్లను వెనుపూసది నరము ప్రెస్ అయిపోవచ్చు. సో దీనివల్ల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంది.
ఆల్మోస్ట్ అందరు IT జాబ్సే చేస్తున్నారు కదా, ఎవ్రీడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని చేసే జాబ్, దానివల్ల వెన్నుపూస మీద ఎఫెక్ట్ అవుతుంది కదా, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటారు డాక్టర్?
సో మోస్ట్ కామన్ ఇప్పుడు IT సెక్టర్లో ఏమవుతుంది అంటే వాళ్ళు 2-3 అవర్స్ ఒకటే జాగాలో కూర్చొని వాళ్ళు కంటిన్యూస్ స్క్రీన్లోనే ఉంటారు. సో వాళ్ళది పొజిషన్ కరెక్ట్ ఉండదు. చాలామంది ఇట్లా బెండ్ చేసి వాళ్ళు పనిచేస్తారు. సో ఇక్కడ సర్వైకల్ అంటే నెక్లోనూ ప్రాబ్లమ్స్ అవుతుంది. సో అండ్ ఇంకోటి ఏమంటే వాళ్ళు బయటను వెళ్ళరు, సో సన్లైట్ ఎక్స్పోజర్ ఉండదు. సో దానివల్ల వైటమిన్ డి డెఫిషియన్సీస్ను వస్తుంది, దానివల్లనూ ప్రాబ్లమ్స్ అవుతుంది. సో మోస్ట్ కామన్లీ వీళ్ళకి ఏమవుతుంది అంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మాది స్పైన్ మసిల్స్ ఇవన్నీ వీక్ అయిపోతుంది. సో అందుకని వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి.
ప్రాబ్లమ్స్. సో వీళ్ళు ఈ ప్రాబ్లం నుంచి, అంటే ఈ ప్రాబ్లం ఫేస్ చేయకూడదు, అక్కడ దాకా వెళ్ళకూడదు అంటే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు?
సో మోస్ట్ కామన్లీ వాళ్ళు ఏం చేయాలంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అట్లీస్ట్ వాకింగ్ చేసుకోవాలి. అండ్ రెగ్యులర్ కొద్దిగా ఎక్సర్సైజెస్, ఓన్లీ జిమ్ వల్ల లేదు, బట్ ఈవెన్ ఇంట్లో రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే మా బ్యాక్ మసిల్స్ స్ట్రాంగ్ ఉండాలి. అప్పుడే వెన్పూసది ప్రాబ్లమ్స్ తక్కువ అవుతుంది. ఇంకోటి ఏమంటే కరెక్ట్గా ఈటింగ్ హ్యాబిట్స్ ఉండాలి అండ్ సన్లైట్ ఎక్స్పోజర్ ఉండాలి. ఎందుకంటే వైటమిన్ డిను చాలా ఇంపార్టెంట్ మా బోన్ స్ట్రెంగ్త్కి. సో దాన్ని బట్టి అన్నీ వాళ్ళు చేస్తే సో వెనుపూస ప్రాబ్లమ్స్ ఛాన్సెస్ కొద్దిగా.
సో డాక్టర్ గారు, కొంతమంది వెన్నుపూస పక్కకు జరిగింది అని అంటారు కదా, అది దేనివల్ల అవుతుంది?
ఇప్పుడు మోస్ట్ కామన్లీ ఏమవుతుంది, డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. డిస్క్ ప్రాబ్లం వల్లను డిస్క్ చాలా సంవత్సరం నుంచి డిస్క్ ప్రాబ్లం ఉంటే ఒక బొక్కలో ఇంకో బొక్కల మీద ఇట్లా స్లిప్ అయిపోవచ్చు. దానికి మేము లిస్థెసిస్ అంటాము. అది ఒక కారణం. ఇంకో కారణం బై ఛాన్స్ పేషెంట్ పడితే, యాక్సిడెంట్ ఏమైనా జరిగితేను మా బొక్కలకి డ్యామేజ్ అయితే అప్పుడును ఫ్రాక్చర్ అయ్యి ఆ ఒక బొక్కలు ఇంకో బొక్కల మీద ఇట్లా స్లిప్ అయిపోవచ్చు. దానికి మేము లిస్థెసిస్ అంటాం.
డాక్టర్ గారు, స్పైన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సర్జరీస్ జరుగుతుంటాయి కదా, దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో స్పైన్ ప్రాబ్లమ్స్ అంటే అన్ని స్పైన్ ప్రాబ్లమ్స్కి మేము సర్జరీ చేయము. ఇప్పుడు spine problem 80 to 90% spine problem మేము మందులతోటి మేము కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ పరిస్థితిలో మేము మందులు ఇస్తాము. సో మందులు ఇచ్చేసి పేషెంట్స్కి బెడ్ రెస్ట్ ఇచ్చేసి ఫిజియోథెరపీ ఇవన్నీ చేసేసి దానివల్లనే మేము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. బట్ కొన్ని ప్రాబ్లమ్స్కి బై ఛాన్స్ నరం వీక్ అయిపోయింది, లేకపోతే మేము ఇంత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాతను పేషెంట్కి నొప్పి ఉంది, అలా పరిస్థితిలో మేము ఆపరేషన్స్కి మేము వెళ్ళాలి.
ఓకే.
సో ఆపరేషన్స్ ఎట్లా ఉంటుంది అంటే మేము ఇక్కడ చేసిన ఆపరేషన్స్ ఎండోస్కోపిక్ స్పైన్ ఆపరేషన్స్. అంటే మేము కీహోల్ ఆపరేషన్ చేస్తాము. ఒక చిన్న ఇన్సిషన్ వల్ల లోపల వెళ్ళి అదంతా మేము క్లియర్ చేసేసుకోవచ్చు, డిస్క్ తీసేయవచ్చు, నరం అంతా క్లియర్ చేసేసుకోవచ్చు. సో ఈ endoscopic spine surgery the advantages, main advantage ఏమంటే పేషెంట్ రికవరీ తొందరగా అవుతుంది. అండ్ మేము పేషెంట్స్కి తొందరగా మేము ఇంటికి పంపించేయవచ్చు, పేషెంట్ తొందరగా నడవచ్చు, అండ్ పేషెంట్సే వాళ్ళ పన్ను తొందరగా చేసుకోవచ్చు, నొప్పిను చాలా తక్కువ ఉంటుంది. సో ఇది main advantage endoscopic spine surgery.
Once ఈ స్పైన్ సర్జరీస్ అయ్యాక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఒకసారి స్పైన్ సర్జరీస్ అయితేను పేషెంట్స్ జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే వాళ్ళు బరువు ఎక్కువగా లేపకూడదు, ఎక్కువగా బైక్స్లో ఆటోస్లో వెళ్ళకూడదు, ఎక్కువగా కింద కూర్చోకూడదు. సో మేము చేసిన ఆపరేషన్ ఆ టైంలో ఏ జాగాలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ జాగాలో మేము ఆపరేషన్ చేసేస్తాము. బట్ పైన కింది ఉన్న ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. సో దానికోసమే పేషెంట్ జాగ్రత్తగా ఉండాలి.
సమ్టైమ్స్ పిల్లలు ఆడుకుంటూనో కింద పడుతూ ఉంటారు. అంటే బ్యాక్ డౌన్ బ్యాక్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువ దెబ్బలు తగులుతూ ఉంటాయి చిన్న ఏజ్లో. అది ఫ్యూచర్లో ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా?
ఇప్పుడు ఏమవుతుంది, చిన్న పిల్లలు వాళ్ళు పడితే ఏం ప్రాబ్లం ఏం లేకపోతే, ఫ్రాక్చర్స్ అట్లా ఏం లేదంటే ముందు వెళ్ళి అంత ప్రాబ్లం ఏం అవ్వదు. బట్ ఏమంటే బై ఛాన్స్ను వాళ్ళకి ఫ్రాక్చర్స్ ఏమైనా జరిగితే ఆ టైంలో అప్పుడు ముందు వెళ్ళి అవును బాగా చాలా వీక్ అయిపోతుంది. సో ఏం అవ్వచ్చు, వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఆ జాగాలో ఎప్పుడైనా అది రిస్క్ ఉంటుంది కి ఎప్పుడైనా మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది.
మోస్ట్లీ లేడీస్కి బ్యాక్ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అసలు వాళ్ళు అంటే వాళ్ళు ఏదైనా ప్రాపర్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకపోవడం వల్లనా, లేకపోతే వాళ్ళకి బలం లేకనా అంటారు?
సో లేడీస్లో ఏమవుతుంది అంటే పోస్ట్ మెనోపాజ్ అంటే సో పోస్ట్ మెనోపాజల్ పీరియడ్లో మా హార్మోన్స్ ఇవన్నీ తక్కువ అవుతుంది. సో అప్పుడు కాల్షియం ఇవన్నీ తక్కువ అవుతుంది. సో బోన్స్ వీక్ అయిపోతుంది. ఈ బోన్స్ వీక్ అయిన వల్ల ఏమవుతుంది, అక్కడ కొద్దిగా నువ్వు ప్రెషర్ పడితే బోన్స్ ఫ్రాక్చర్స్ అయిపోవచ్చు, లేకపోతే డిస్క్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోవచ్చు. సో అప్పుడు నడంలో మెడలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి.
ఈ నరాల వీక్నెస్ అంటే లైక్ కొంచెం మనం వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయినా కూడా ఈ నరాలు బాగా పెయిన్ వచ్చేస్తుంది కదా డాక్టర్, అది రిలీఫ్ అవ్వాలంటే ఏం చేయాలి?
సో మెయిన్ ఇప్పుడు మేము ఏం చేయాలంటే ఎప్పుడైనా బై ఛాన్స్ మెడలో నొప్పి అవుతుంది, నడంలో నొప్పి అవుతుంది, ఆ టైంలో ఫస్ట్ అంటే అక్కడి నుంచి లేచి కొద్దిగా తిరగాలి, డాక్టర్కి ఎప్పుడైనా చూపించుకోవాలి. ఎందుకంటే మేము ఇది చూడాలి కి వేరే ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా. సరే, సో దాంట్లో ఎక్కువ ప్రాబ్లం లేకపోతే డాక్టర్స్ కొన్నిసార్లు మందులే ఇస్తారు అండ్ ఒక బెల్ట్ ఇవ్వచ్చు, లేకపోతే మెడకి ఒక పట్టీను ఇవ్వచ్చు.
సో డాక్టర్ గారు, మనం నైట్ టైమ్స్ నిద్రపోతున్నప్పుడు మనకి మెడ పట్టేసింది అంటుంటారు కదా, చాలా సివియర్ పెయిన్ ఉంటుంది, మెడిసిన్ యూస్ చేస్తే కానీ తగ్గదు అన్నంత సివియర్ ఉంటుంది కదా, దీనికి రీజన్ ఏంటి? అంటే మనం పడుకునే పోస్చర్ వల్లనా, దేనివల్ల పట్టేస్తుంది?
ఈ ప్రాబ్లము మా పడుకునే పాస్చర్ వల్ల అవుతుంది. లేకపోతే మా పిల్లో చాలా ఎక్కువగా హైట్లో ఉంటే, బెడ్ కరెక్ట్ లేకపోతే, ఇవన్నీ మా మసిల్స్ పట్టేసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువగా నొప్పి ఉంటుంది. సో దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ ఏమంటే రెస్ట్ తీసుకోవాలి, మెడిసిన్స్ డాక్టర్స్ ఇస్తారు, అది కరెక్ట్గా వాడాలి. అండ్ కొన్ని రోజులు అది స్లోగా తగ్గుతుంది.
సో డాక్టర్ గారు, కొంతమందికి ఇంజురీస్ అవుతుంటాయి కదా, యాక్సిడెంట్ కేసెస్ లేకపోతే కింద పడడము, ఇలాంటి ఇంజురీస్ అయినప్పుడు దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? స్పెయిన్కైనా సరే, హెడ్కైనా సరే.
సో మోస్ట్ కామన్లీ ఇప్పుడు ఏమవుతుంది, హెడ్ ఇంజరీస్కి మోస్ట్ కామన్ కాజ్ ఏమంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్సే ఉంటుంది. ఇప్పుడు బండి నడుపుతున్నారు, హెల్మెట్ లేకపోతే, లేకపోతే కార్లు నడుపుతున్నారు, సీట్ బెల్ట్ లేకపోతే యాక్సిడెంట్ అయితేనే ఫస్ట్ హెడ్కి తగులుతుంది. సో అది ఒక కారణం. ఇంకోటి ఏమంటే వాళ్ళు పైనుంచి పడవచ్చు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ సైట్స్లో ఇక్కడ వాళ్ళు పనిచేసినప్పుడు పైనుంచి పడితేను స్పైన్కి ఇంజరీ అవ్వచ్చు, లేకపోతే హెడ్కి ఇంజరీ అవ్వచ్చు. ఇంకోటి ఏమంటే అసాల్ట్ కేసెస్ కొట్టుకుంటే ఆ టైంలోనూ హెడ్ ఇంజరీస్ అయిపోవచ్చు. ఇప్పుడు అట్లా అయితే పేషెంట్స్కి మామూలుగా ఏమవుతుంది అంటే హెడ్ ఇంజరీ అయినప్పుడు పేషెంట్స్కి, కొన్ని పేషెంట్స్కి వాంతులు అవ్వచ్చు, స్పృహ తప్పొచ్చు, లేకపోతే వాళ్ళకి ఫిట్స్ రావచ్చు, ముక్కల నుంచి చెవు నుంచి నీళ్ళు లేకపోతే రక్తం రావచ్చు. ఇట్లా ఏమైనా సిమ్టమ్స్ ఉంటే ఇవన్నీ లోపల బ్రెయిన్కి ఇంజరీ అయిన ఒక సైన్స్ ఇది. సో అప్పుడు మేము వెంటనే హాస్పిటల్కి తీసుకుని రావాలి.
సో డాక్టర్ గారు, brainproblems వల్ల అది నరాల మీద ఏమైనా ఎఫెక్ట్ అవుతుందంటారా?
అవ్వచ్చు. ఇప్పుడు మా brain అంతా కనెక్షన్స్కి మెయిన్ సెంటర్ అది. సో మా చెయ్యి, కాలు, మాట ఇవన్నీ మా బ్రెయిన్లోనే కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు మా బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం అయితే, ఇప్పుడు పక్షవాతం అయితే, లేకపోతే రక్తం గడ్డ కడితే, లేకపోతే ట్యూమర్స్ ఇవన్నీ అట్లా ఏమైనా వస్తే ఏమవుతుంది అంటే నరం మీద ప్రెషర్ పడుతుంది, లేకపోతే నరం డ్యామేజ్ అవుతుంది. దానివల్ల మా చెయ్యి, కాలు, మాట ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు.
దీనికి ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు డాక్టర్ మీరు? అంటే హెడ్ ఇంజురీ అయిందనుకోండి, దీనికి ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు?
సో మామూలుగా మేము ఏం చేస్తామంటే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మేము హిస్టరీ తీసుకుంటాము. ఎందుకంటే ఎట్లా జరిగింది ఈ యాక్సిడెంట్, చాలా హై వెలాసిటీ అంటే చాలా స్పీడ్లో వచ్చి జరిగిందా, లేకపోతే చాలా హైట్ నుంచి పడ్డారా, అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏమంటే పేషెంట్ ఎట్లా ఉన్నారు, పేషెంట్ మాట్లాడుతున్నారా, మా పేషెంట్ మేము చెప్పిన మాట అర్థం చేసుకుంటున్నారా, ఇవన్నీకి ఒక స్కేల్ ఉంది, గ్లాస్గో కోమా స్కేల్ అని. దాన్ని బట్టి మేము డిసైడ్ చేయొచ్చు కి పేషెంట్కి సీరియస్నెస్ ఎంత ఉంది. దాని తర్వాత మేము ఏం చేస్తామంటే మోస్ట్ కామన్లీ ఇంజరీస్కి మేము సిటీ స్కాన్ మేము అడుగుతాము. సో సిటీ స్కాన్లో మాకు ఇది తెలిసిపోతుంది కి రక్తం గడ్డ ఉందా, లేకపోతే బొక్కల్లో ఫ్రాక్చర్స్ అయిందా, ఎంతవరకు రక్తం గడ్డ ఉంది, ఇవన్నీ మాకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మేము ముందు ఇది ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు.
brain ట్యూమర్ వచ్చింది అంటుంటారు కదా, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది డాక్టర్? అసలు brain ట్యూమర్ రావడానికి రీజన్స్ ఏంటి?
సో brain ట్యూమర్ అంటే దీనికి చాలా కారణం ఉన్నాయి. మోస్ట్లీ జెనెటిక్ కాజెస్ ఉంటుంది, లేకపోతే స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కాజెస్ ఉంటుంది. బట్ ఇప్పుడు brain ట్యూమర్ వస్తే పేషెంట్స్కి మోస్ట్ కామన్ ఏమవుతుంది అంటే హెడేక్స్ ఉంటుంది, అది మోస్ట్ కామన్ సిమ్టమ్. ఇంకోటి ఏమవుతుంది అంటే చాలా పెద్ద brain ట్యూమర్ ఉంటే, లేకపోతే దానివల్ల ప్రెషర్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటే దీనికి వాంతులు అవ్వచ్చు, లేకపోతే నరం మీద ఉంటే చెయ్యి కాలు పడిపోవచ్చు. సో ఇలా సిమ్టమ్స్ వల్ల పేషెంట్స్ మాకు రావచ్చు.
సో డాక్టర్ గారు, ఈ హెడ్ ఇంజురీస్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో మేము ఏం చూస్తామంటే సిటీ స్కాన్లో ఏముంది. ఇప్పుడు సిటీ స్కాన్లో చాలా పెద్ద రక్తం గడ్డ ఉంటే, లేకపోతే పెద్ద బొక్కలకి పెద్ద ఫ్రాక్చర్ అయ్యి లోపల జరిగిపోయింది, ఆ పరిస్థితిలో మేము వెంటనే ఆపరేషన్ చేయాలి. బట్ మోస్ట్ కండిషన్స్లో ఏమవుతుంది, చిన్న రక్తం గడ్డ ఉండొచ్చు, లేకపోతే కొద్దిగా కన్కషన్ ఇంజరీస్ అంటాము. అలా పేషెంట్స్కి మేము అబ్జర్వేషన్లోనే మేము పెడతాము. సో అది అదర్ ఎండ్ ఆఫ్ స్పెక్ట్రమ్ అంటే డిఫ్యూజ్ యాక్సోనల్ ఇంజరీస్ ఉంటాయి. ఆ పరిస్థితిలోనూ పేషెంట్ చాలా సీరియస్ ఉంటారు. సో అప్పుడు మేము మందులు ఇవన్నీ ఇచ్చేసి ఆ బ్రెయిన్లో వాపు ఉంటుంది, ఆ వాపు మేము తగ్గడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఆ వాపు వల్ల చాలా ప్రెషర్ ఉంటే ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ brain పుష్ అవుతుంది అంటే అప్పుడు మేము ఆపరేషన్ చేస్తాం. ఎట్లా ఆపరేషన్ అంటే ఇప్పుడు ఉండి రక్తం గడ్డ పైననే ఉంటే, brain పైన ఉంటే అప్పుడు మేము దానికి మేము ఈడిహెచ్ అంటాము, ఎక్స్ట్రాడ్యూరల్ హెమటోమా. దానికి మేము బొక్కలు తీసేసి రక్తం గడ్డ తీసేసి బొక్కలు మేము పెట్టుకోవచ్చు. లేకపోతే కొన్నిసార్లు చాలా ప్రెషర్ ఉంటే brain లోపల మేము 1/2 ఆఫ్ బోన్ మేము తీసేయాలి రావచ్చు, ఆ ప్రెషర్ రిలీఫ్ చేయడానికి.
న్యూరో సర్జరీకి neurology కి డిఫరెన్సెస్ ఏంటి అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much doctor. So చూశారు కదండి, మరొక డాక్టర్తో మళ్ళీ కలుద్దాం.